హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన కర్రీ తోటకూర కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ మీకు కావాలంటే please subscribe to my channel. ఒకసారి మీరు ఏమైనా రెసిపీస్ కావాలంటే ప్లీజ్ కామెంట్లో కామెంట్ చేయండి.
తోటకూర కర్రీకి కావాల్సింది తోటకూర, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా మెంతికూర, టమాటోస్, ఆనియన్స్, చిల్లీస్, వెల్లుల్లి, అంతే.
నాకు ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసిన తర్వాత ఎండుమిర్చి కూడా వేయాలి. ఎండుమిర్చి ఇవన్నీ వేసి బాగా దోరగా వేగాలి. దోరగా అంటే ఎండుమిర్చి మంచిగా రోస్ట్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇలా మంచిగా రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు కరివేపాకు కూడా వేగిన తర్వాత కొద్దిగా మెంతికూర, కరివేపాకు, మెంతికూర అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేయాలి. ఆనియన్స్ కూడా కొంచెం మగ్గితే చాలండి, రెడ్ కలర్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. ఈ కర్రీలో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయట్లేదండి, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే వేస్తాము. వెల్లుల్లి వేస్తేనే తోటకూర బాగుంటుంది. ఇది దీనికి యాక్చువల్లీ ఆకుకూరలకు కొంచెం ఆయిల్ తక్కువ ఉంటేనే బాగుంటుంది, కానీ ఈ తోటకూర ఫ్రై ఈ ప్రాసెస్లో చేయాలన్నప్పుడు కొద్దిగా ఆయిల్ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఆనియన్ అయిపోయింది, బాగా మగ్గింది కదా. చిల్లీస్ వేసుకోవాలండి. చిల్లీస్ కూడా వేసి కొద్దిగా మగ్గిన తర్వాత వెల్లుల్లి వేయాలి. వెల్లుల్లి వేసాము. మనం మెంతి కూర వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు తోటకూర యాడ్ చేద్దామండి. అన్నీ ఆల్మోస్ట్ హాఫ్ బాయిల్ అయినాయి, సగం ఉడికిపోయినాయి. ఇప్పుడు తోటకూర యాడ్ చేయొచ్చు మనం. గాజులు కనిపించవు. కూరకు తగినంత సాల్ట్ అండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి బాగా కలపాలి. మనం ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే వేస్తున్నాము. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా ఇలా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. వేసినప్పుడు అంత ఎక్కువగా అనిపించింది, అది ఉడికేసరికి చాలా తక్కువ అయిపోయింది. అప్పుడు టమాటోస్ యాడ్ యాడ్ చేయాలి. ఇప్పుడు టమాటోస్ యాడ్ చేద్దామండి. టమాటోస్ కూడా బాగా మగ్గి సాఫ్ట్గా అయిన తర్వాత కారం వేద్దాము. ఇప్పుడే వద్దు కారము.
మూత పెట్టుకొని కొంతసేపు మగ్గనిద్దాము కర్రీని. ఇప్పుడు కూరలో కారం ఇప్పుడు యాడ్ చేద్దామండి. ఇప్పుడు మనం రెడ్ ఎండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసాం కదా, దీనికి చూసుకొని వేసుకోండి. మరి ఎక్కువ వేస్తే ఎక్కువ అయిపోతుంది, చూసుకొని వేసుకోండి. అంటే దానికి తగినంతగా వేయండి, సరిపోతుంది. ఇలా అవుతూ ఉంటుంది. దీంట్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కాస్త ఉంటేనే మంచిదండి. తోటకూర హెల్త్కి చాలా మంచిదండి. కాల్షియము, ఐరను, ఫైబరు అన్నీ ఉంటుంది. దీనివల్ల స్కిన్కి మంచిది, హెయిర్కి మంచిది, రక్తం కూడా బాగా. తోటకూర తినే వాళ్ళలో రెగ్యులర్గా రెగ్యులర్గా తింటే మాత్రం రక్తం కూడా ఇంప్రూవ్ అవుతుందండి. చాలా మంచిది హెల్త్కు తోటకూర. దీని తోటకూరను పెసరపప్పు వేసి, కందిపప్పు వేసి కూడా చేస్తారు, అది కూడా చాలా బాగుంటుందండి. పెసరపప్పు వేసి వేసి చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. అలా ఒక ప్రాసెస్. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా, ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా అలా ఒకటి ఇలా ఒకటి తినాలనుకుంటే ఇలా తినచ్చండి. ఇదిగో ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది చూసారా అండి. ఇట్లా సపరేట్ అవుతున్నప్పుడు ఇంకాస్త ఉడికిన తర్వాత దీంట్లో ధనియాల పొడి వేయాలండి. టేస్ట్ బాగుంటుంది, రైస్లో బాగుంటుంది కర్రీ. దీంట్లో కొంచెం ధనియాల పొడి వేద్దాము. అంతే అండి, కాస్త ఉంచి స్టవ్ స్టవ్ ఆఫ్ చేయొచ్చు. అంతే, తోటకూర కర్రీ ఫ్రై రెసిపీ రెడీ అండి. కొంచెం ఇట్లా ఫ్రై లాగా కాకూడదు, కొద్దిగా కొద్దిగా గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేయండి. మరి ఎక్కువ యాడ్ చేస్తే టేస్ట్ ఉండదు, కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేయడం, కొత్తిమీర వేసి అంతే అండి. మేము ఇలానే ఇష్టపడతారు మా ఇంట్లో, అందుకు నేను ఇంకా ఇది ఇలానే ఉంచుతున్నా, దీంట్లో వాటర్ యాడ్ చేయట్లేదు. అంతే అండి, తోటకూర కర్రీ it's ready అండి. చాలా మంచిది, ట్రై చేసి చూడండి. తోటకూర తింటే మలబద్ధకం ఉన్నా కూడా తగ్గిపోతుంది, హెల్త్ చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే అండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు మనం ఇప్పుడు.